This is Agni Paulraj. Welcome to News in the View of the Bible. ప్రపంచ దేశాలన్నింటినీ కుదిపేస్తున్న ప్రస్తుత సంచలన వార్త, నేపాల్ దేశంలో తీవ్రమైన ప్రజా తిరుగుబాటు చెలరేగి పార్లమెంటు, సుప్రీంకోర్టు భవనాలతో పాటు మినిస్టర్స్ ఇళ్లను కూడా ధ్వంసం చేశారు. ప్రధానమంత్రి రాజీనామా చేసి దేశం వదిలిపెట్టి పారిపోయారు. చాలా ఘోరమైన భయంకరమైన ప్రజా తిరుగుబాటు నేపాల్ దేశంలో చెలరేగటానికి చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యమైన కారణాలు రాజకీయ నాయకుల అవినీతి, లంచగొండితనం, ప్రజలను నిర్లక్ష్యం చేయటం. ముఖ్యంగా ప్రధానమంత్రి, క్యాబినెట్ మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు విపరీతమైన సుఖభోగాలకి అలవాటు పడి సుఖభోగాలు ఎంజాయ్ చేస్తూ వాటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ నేపాల్లో యువతకి చాలా భయంకరమైన కోపాన్ని రగిలించారు. విపరీతమైన ఆగ్రహంతో రగిలిపోయిన నేపాల్ యువత చాలా దారుణమైన ప్రజా తిరుగుబాటు చేసి నేపాల్లో ప్రభుత్వాల్ని నిలువునా కుప్పకూల్చేసి ఇప్పుడు తెలుగు రెండు రాష్ట్రాల్లో కార్పొరేట్ పాస్టర్స్ మీద ఈ రకమైన తిరుగుబాటు రావాలి. కార్పొరేట్ పాస్టర్స్ మా దగ్గరికి 10,000 మంది వస్తున్నారు, 20,000 మంది వస్తున్నారు, 50,000 మంది వస్తున్నారు, 1,00,000 మంది, 1,50,000 మంది వస్తున్నారు అంటూ చెప్పుకొని ప్రగల్భాలు పలికే కార్పొరేట్ పాస్టర్స్. ఈ కార్పొరేట్ పాస్టర్స్ యొక్క విజయ రహస్యం ఏంటంటే, ఆత్మలను కనువాడు చిన్న పాస్టర్, వారిని దోచుకునివాడు పెద్ద పాస్టర్. ఇదే కార్పొరేట్ క్రైస్తవ వ్యాపార విజయ రహస్యం. మళ్ళీ చెప్తున్నాను, ఆత్మలను కనువాడు చిన్న పాస్టర్, వారిని దోచుకునివాడు పెద్ద పాస్టర్. ఇదే కార్పొరేట్ క్రైస్తవ వ్యాపార విజయ రహస్యం. అన్యజనుల్ని క్రీస్తు యొక్క రక్షణ మార్గంలోకి నడిపించవలసిన బాధ్యతని పక్కన పెట్టి చిన్న చిన్న సంఘాలను చీలుస్తూ విపరీతంగా సంఘాలని పెంచుకుంటున్న ఈ కార్పొరేట్ పాస్టర్స్, వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు సెలబ్రిటీలతో పోటీ పడుతూ సుఖభోగాలు అనుభవిస్తున్నారు. వీళ్ళు సేవకు రావటానికి ముందు కనీసం పచ్చడి మెతుకులు కూడా గతి లేదు. వీళ్ళలో చాలా మందికి సేవకు రావటానికి ముందు పచ్చడి మెతుకులు కూడా గతి లేదు. కానీ ఇప్పుడు ఒక్కొక్కడు 40 లక్షలు, 50 లక్షల రూపాయల ఖరీదైన లగ్జరీ కారుల్లో తిరుగుతున్నారు. వాళ్ళ భార్యలకి ఖరీదైన కార్లు, వాళ్ళ పిల్లలకి ఖరీదైన కార్లు. 20 కిలోమీటర్ల దూరంలో ఒక పట్టణం నుంచి ఇంకో పట్టణానికి ప్రయాణం చేస్తున్నట్టు వీళ్ళ కొడుకులు కొంతమంది ఫారిన్కి ఇండియాకి 20 కిలోమీటర్ల పట్టణానికి పట్టణానికి ప్రయాణం చేస్తున్నట్టు తిరుగుతున్నారంటే క్రైస్తవులు రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి దేవుడి సేవ కోసం ఇచ్చిన డబ్బుల్ని సుఖభోగాలు అనుభవిస్తూ అబద్ధ బోధలతో ప్రజల్ని ఆత్మ సంబంధమైన నాశనం చేస్తున్న ఈ తెలుగు కార్పొరేట్ వ్యాపారుల మీద, క్రైస్తవ వ్యాపారుల మీద నేపాల్లో వచ్చిన తిరుగుబాటు రావాలి. నేపాల్లో వాళ్ళ సుఖభోగాలు అనుభవించే వాళ్ళ ఇళ్ళని కాల్చినట్టు కాల్చేయాలి, లేదా వాళ్ళని పట్టుకొని రోడ్ల మీద తరిమి తరిమి కొట్టాలి అని నేను చెప్పడం లేదు. ఈ కార్పొరేట్ సుఖభోగాల పాస్టర్లని బ్యాన్ చెయ్యాలి. వీళ్ళు చాలా మంది దాదాపు 95% చెప్పే మాట ఏంటంటే, మేము ఉండేది రేకుల షెడ్లో, వచ్చింది సేవ అంతా, వచ్చిన డబ్బంతా సేవకే ఖర్చు పెడతాం. ఇవన్నీ అబద్ధాలు. వాళ్ళు అనుభవించే సుఖభోగాలు చూస్తూ ఇది దేవుడి చిత్తం అని చెప్పి వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తకుండా వాక్యాన్ని తెలుసుకున్న క్రైస్తవులు వీళ్ళ మీద తిరుగుబాటు చేయాలి, వీళ్ళని బ్యాన్ చేయాలి, వీళ్ళని బహిష్కరించాలి. నేపాల్లో వచ్చిన ఆ ప్రజా ఆగ్రహం, ప్రజా తిరుగుబాటు తెలుగు క్రైస్తవుల్లో ఈ కార్పొరేట్ పాస్టర్ల మీద రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అపోస్తల కార్యం 2వ అధ్యాయం ఆఖరి వచనాల్లో ఆది సంఘస్థులు తమ ఆస్తులు తెగనమ్మి ఆ డబ్బు తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు, లక్షలు కోట్లు. అపోస్తుల కార్యం 3వ అధ్యాయంలో ఒక బెగ్గర్, అడుక్కునేవాడు దానం అడిగితే ఆ అపోస్తులు అంటున్నారు, నీకు ఇవ్వటానికి మా దగ్గర వెండి లేదు, బంగారం లేదు, మాకు కలిగిందే నీకు ఇస్తున్నాం, యేసునామములో లేచి నడవమని. లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెడుతున్నా ఆత్మలు రక్షించడానికి, ఆత్మల రక్షణ కోసమే ఆ డబ్బంతా వెచ్చించారు. కానీ వాళ్ళకి వ్యక్తిగతంగా బెగ్గరికి, అడుక్కునేవాడికి డబ్బులు వేయటానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు వాళ్ళు మిగిలించుకోలేదు. దానికి పూర్తి వ్యతిరేకంగా ఈ కార్పొరేట్ పాస్టర్లు చేస్తున్న సుఖభోగాల విలాసవంతమైన జీవితాల మీద తెలుగు క్రైస్తవుల్లో తప్పకుండా తిరుగుబాటు నేపాల్లో వచ్చినట్టుగా రావాలి, వచ్చి తీరుతుందని నేను నమ్ముతున్నాను.